Srikakulam మేత్రాసనం సేవ స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ పి ఉదయ్ కుమార్, పీలేవుడి విచారణ. ముందుగా ముఖ్యాంశాలు. సెప్టెంబర్ ఏడవ తారీఖున ఆసియా ప్రాంత పర్యటనలో భాగంగా పోర్ట్ మోర్స్బే ప్రాంతాన్ని సందర్శించిన పోప్ ఫ్రాన్సిస్ గారు. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున కొప్పరవలస విచారణలో ఫాదర్ అడప మరీదాస్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగిన మరియమాత మహోత్సవం పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన మోన్సిన్యూర్ దూస్ దేవరాజ్ గారు. సెప్టెంబర్ పదమూడవ తారీఖున కొత్తూరు విచారణలో ఫాదర్ బొబ్బే జయరాజ్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగిన పరిశుద్ధ శిలువ మహోత్సవము మరియు మరియమాత మండప ఆశీర్వాదము పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మరిగిరి పాస్టల్ సెంటర్ నందు ఘనంగా జరిగిన శ్రీకాకుళం మేత్రాసన మఠవాసుల ఆత్మీయ సమ్మేళనం ముఖ్య అతిథులుగా పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున చినమేరంగి విచారణను సందర్శించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు మోన్ సునియోర్ దివ్స్ దేవరాజ్ గారు. సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున తన పరిచర్యలో భాగంగా వెళుతుండగా దోనిబాయి దగ్గర తాడిపత్రిలో బైక్ యాక్సిడెంట్కి గురైన మన శ్రీకాకుళం మేత్రాసనానికి చెందిన బ్రదర్ పసల రాయప్ప గారు ప్రార్థన చేయమని కోరిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు.
చూస్తూనే ఉండండి మీ సేవ స్టూడియో. సువార్తను ప్రకటించడం మన బాధ్యత. శ్రీకాకుళం మేత్రాసనంలోని ఆధ్యాత్మిక కార్యకలాపాలను ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చేయుటకు మరియు వీక్షించుటకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి diocese of Srikakulam YouTube channel. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకుండేటువంటి సలహాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Welcome back. September ఏడవ తారీఖున పోప్ ఫ్రాన్సిస్ గారు ఆసియా ప్రాంత పర్యటనలో భాగంగా పోర్ట్ మోర్స్బే ప్రాంతాన్ని సందర్శించారు. ఆయన మాట్లాడుతూ యువత ప్రేమ అనే భాషను మాట్లాడాలి అని అన్నారు. యువతలో ఉన్న చైతన్యమే దేశ భవిష్యత్తును మారుస్తుందని తెలియజేశారు. అక్కడ సేవలు అందిస్తున్న వారిని ఆయన అభినందించారు. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున కొప్పరవలస విచారణలో ఫాదర్ అడప మరీదాస్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగిన ఆరోగ్యమాత మహోత్సవము పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన మోన్సిన్యూర్ దూస్ దేవరాజ్ గారు మరియమాత విలువలకు నెలవు అని అన్నారు ఫాదర్ దూస్ దేవరాజ్ గారు. విచారణ గురువులు, దాతలకు, విశ్వాసులకు ధన్యవాదాలు తెలియజేశారు. వందలాదిగా విశ్వాసులు పాల్గొనే ఈ కార్యక్రమం ప్రేమ విందుతో ఘనంగా ముగిసింది.
ప్రేమాన్వితుడు సద్గుణ రూపుడు కారుణ్యధాముడు, ప్రేమాన్వితుడు సద్గుణ రూపుడు కారుణ్యధాముడు, పూజలో పాల్గొందము.
ఒత్తిడికి గురయ్యాను. అసలు వాతావరణం ఇలా వైపు ఉంది, ఒకవైపు.
ప్రభుదాసురాలను నీ మాట చొప్పున.
కంసాలి చూడండి, మనం బంగారం చేస్తాం, కానీ ఆ బంగారం మీరందరూ దీనిని తీసుకొని
అన్ని విధాలుగా అంటే పండుగ చేస్తాము అని ఆలోచన మొదలైనప్పటి నుంచి కూడా నన్ను ఎంతో విధంగా ఆయనను ప్రోత్సహించారు.
సెప్టెంబర్ పదమూడవ తారీఖున కొత్తూరు విచారణలో ఫాదర్ బొబ్బే జయరాజ్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగిన పరిశుద్ధ శిలువ మహోత్సవము మరియు మరియమాత మండప ఆశీర్వాదం పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు యేసు శిలువలోనే మానవాళి రక్షణ దాగి ఉంది అని అన్నారు బిషప్ గారు. శిలువ మహోత్సవం అనేక విలువలు మనకు నేర్పిస్తుందని, దేవుని ప్రేమకు దగ్గరగా చేస్తుందని ఆయన తెలియజేశారు. కాగా మేరీమాత మండపం శ్రీరాముల హవీష్ కుమార్ గారి జ్ఞాపకార్థమై నిర్మించబడింది అని అన్నారు విచారణ గురువులు. అదేవిధంగా విచారణ గురువులు దాతలకు, విశ్వాసులకు ధన్యవాదాలు తెలియజేశారు. అనేక విశ్వాసులు పాల్గొన్న ఈ కార్యక్రమం ప్రేమ విందుతో ఘనంగా ముగిసింది.
మీ ప్రియతమ తల్లి అయిన ఈ స్వరూపం.
చెప్పినటువంటి ప్రసంగాలన్నీ ఒకవైపు, ఆ యొక్క సిలువ ప్రయాణం, అతను చేసినటువంటి ఆ త్యాగం, అతను చూపించినటువంటి ఆ ప్రేమ.
మన విచారణ గురువులైనటువంటి రెవరెండ్ ఫాదర్ జయరాజు గారిని దీవి
క్రీస్తుతో క్రీ
సహకరించినటువంటి శ్రీరామ్ వలస హవీష్ కుటుంబానికి, అదే విధముగా పక్కి బుజ్జిబాబు.
సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మరిగిరి పాస్టల్ సెంటర్ నందు ఘనంగా జరిగిన శ్రీకాకుళం మేత్రాసన మఠవాసుల ఆత్మీయ సమ్మేళనం. ఈ కార్యక్రమం ప్రెసిడెంట్ ఫాదర్ నల్లా అశోక్ గారు మరియు సెక్రటరీ సిస్టర్ అర్చనలు పర్యవేక్షించారు. పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు తిరుసభ చరిత్రలో మఠవాసుల పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనదని వారు తెలియజేశారు. మోన్సిన్యూర్ దూస్ దేవరాజ్ గారు ముఖ్య వక్తలుగా వ్యవహరించారు. పదుల సంఖ్యలో గురువులు, అమ్మగారులు పాల్గొన్న ఈ కార్యక్రమం ప్రేమ విందుతో ఘనంగా ముగిసింది.
Pilgrims of Hope is the theme for
When I was naked, you gave me clothes. When I was prison, you came to visit me.
Today I am going to speak about dangers of materialism.
That my group of audience that time came from different backgrounds.
ఆనందముతో చేరియుంటిమి.
Us in the form of God, did not
We need to ask ourselves how we can rebuild our churches in unity. Place of salvation. Giving thanks that you have held us worthy to be in your
Is a reflection on not
September పద్నాలుగో తారీఖున చిన్నమేరంగి విచారణను బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు మోన్సిన్యోర్ దూస్ దేవరాజు గారు సందర్శించారు. అక్కడ జరుగుతున్న పరిచర్య కార్యక్రమాలను అడిగి తెలుసుకున్నారు. నూతన విచారణ గురువులు ఫాదర్ కిషోర్ గారు బిషప్ గారి సందర్శన పట్ల ఆనందాన్ని వ్యక్తపరిచారు. ప్రజలు బిషప్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించారు. బాధాకరమైన వార్త, సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మన శ్రీకాకుళం మేత్రాసనానికి చెందిన బ్రదర్ పసల రాయప్ప గారు తన పరిచర్యకు వెళుతుండగా దోనుబాయి దగ్గర తాడిపత్రిలో బైక్ ప్రమాదానికి గురయ్యారు. వారిని మొదట సీతంపేట హాస్పిటల్కు ఫస్ట్ ఎయిడ్ నిమిత్తము, తదుపరి శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్కు మెరుగైన వైద్య కోసం శ్రీకా విశాఖపట్నం నందుగల సెయింట్ జోసెఫ్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ప్రాణాపాయ స్థితి నుండి బయటపడినట్లు వైద్యులు పలు స్కాన్ల తర్వాత తెలియజేయడం జరిగింది. ఇంకా కొద్దిగా కోలుకోవాల్సి ఉండగా ప్రార్థన చేయవలసిందిగా బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు తెలియజేశారు. Thank you for watching Seva Studio. వచ్చేవారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.